జీవితంలో వివాహం, సంతానం, సంపద, జ్ఞానం అన్నీ ఉండాలి అంటే దేవతల గురువైన బృహస్పతి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. గురువు వక్ర గమనంలో ఉండటం వల్ల బృహస్పతి అనుగ్రహం ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే ఉంటుంది.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది మిథున రాశి. మీ మాటలకు సమాజంలో మంచి విలువ ఉంటుంది. అంతేకాకుండా హోదా కూడా పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇదంతా గురువు వల్లే. విద్యార్థులకు ఉద్యోగాలు లభిస్తాయి. ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త బాధ్యతలు వస్తాయి. ఆఫీసుల్లో కూడా హోదా పెరుగుతుంది. పెట్టుబడులు పెట్టే సమయంలో పెద్దల సలహా తీసుకోకపోతే నష్టపోతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే మంచి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక తులారాశి వాళ్ళకు కూడా జీవితం చాలా గొప్పగా ఉంటుంది. వ్యాపారంలో కీలకమైన మలుపు ఉంటుంది. సంపద పెరుగుతుంది. భారీ లాభాలను కూడా ఆర్జిస్తారు. కుటుంబం మొత్తం సంతోషంలో ఉంటుంది. గతంలో కంటే ఇప్పుడు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. గురువుతో పూర్తిగా నమ్మకంగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. దీంతో ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. కమ్యూనికేషన్ రంగాల్లో అంటే మీడియా రంగాల్లో ఉన్నవారికి మాత్రం ఈ సమయం బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఒక రకంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అనేక ప్రయోజనాలు కూడా వృషభ రాశి వాళ్ళు అందుకుంటారు. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా నిపుణులైన ఉద్యోగులకు వారి వారి ఆఫీసుల్లో పదోన్నతి లభించి వేతనం పెరుగుతుంది. దీంతో పాటు ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. భౌతికపరమైన జీవితానికి సుఖాలు కూడా పెరుగుతాయి. కానీ వాటికి అలవాటు కూడా పడకూడదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు అలవాటు చేసుకోవాలి. మొత్తంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులన్నింటికీ సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. బృహస్పతి గురువు అనుగ్రహం కారణంగా బాగుంటాయి. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.